Welcome to Study with Hanshik. Please subscribe this channel. Telangana TET మరియు DSC ప్రత్యేకం. తెలంగాణ TET మరియు DSC social material మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. 9494525644. టెస్ట్ సిరీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. 8th class 4th lesson ధ్రువ ప్రాంతాలు. కీలక పదాలు. ధ్రువ ప్రాంతం ధృవాల దగ్గర ఉండే ప్రాంతం. టండ్రా చాలా చలిగా ఉండే ప్రాంతం. టండ్రా ప్రాంతం ధ్రువ ప్రాంతంలో ఉన్న ఖండాల ఉత్తర భాగాలు. టండ్రాలో చలికాలం నవంబర్, డిసెంబర్, జనవరి. సూర్యుడు ఉదయించడు. నదులు, చెరువులు, సముద్రాల్లోని నీళ్లు గడ్డకడతాయి. మొక్కలన్నీ చనిపోతాయి. టండ్రాలో వేసవి కాలం ఫిబ్రవరి టు మార్చ్. మొదట్లో గంటన్నర సేపు మాత్రమే ఉండి అస్తమిస్తాడు. సూర్యుడు ఉండే సమయం క్రమేపీ 2, 6, 8, 16 గంటలకు పెరిగి చివరకు 24 గంటల్లోపు, అంటే రోజంతా సూర్యుడు ప్రకాశిస్తుంటాడు. సూర్యుడు అస్తమించని సమయం మే నుండి జూలై. కానీ సూర్యుడు ఎప్పుడూ నడినెత్తికి రాడు, క్షితిజం దగ్గరే ఉంటాడు. క్షితిజం లేదా దిగ్మండలం భూమి ఆకాశం కలిసినట్టు అనిపించే ప్రదేశం. ఐస్బెర్గ్స్ వేసవిలో పెద్ద పెద్ద మంచుగడ్డలు కరిగి నీటిలో తేలుతూ సముద్రంలోకి ప్రవేశిస్తాయి. వీటినే ఐస్బెర్గ్స్ అంటారు. పర్మాఫ్రాస్ట్ శాశ్వతంగా గడ్డకట్టుకుపోవడం. టండ్రాలో అధిక భాగం ఎటువంటి చెట్లు లేకుండానే ఉంటుంది. ఆర్కిటిక్ ప్రాంతం విశాలమైన చెట్లు లేని మైదానాలతో, గడ్డకట్టిన సముద్రాలతో, బీడు రాళ్లమయం అయిన దీవులతో ఉంటుంది. ఎస్కిమోల నివాస ప్రాంతం Greenland, Canada, Alaska, Siberia. Eskimo అర్థం మంచు బోట్ల వ్యక్తి. ఇన్యూయిట్, యుపిక్ ఎస్కిమోలుగా పిలువబడే వారిలో రెండు ప్రధాన బృందాలు. ఇన్యూయిట్ అర్థం ప్రజలు లేదా అసలు ప్రజలు. సైబీరియా ప్రస్తుతం ఉత్తర ఆసియాలోని రష్యాలో ఉంది. ఎస్కిమోలు సైబీరియా నుండి వచ్చిన వాళ్ళ వరసలు. ఎస్కిమో భాష లిపి లేదు. ఎస్కిమో ప్రధాన భాషలు 3: అల్యూయిట్, యుపిక్, ఇన్యుపిక్. బేరింగ్ జలసంధి. ఎస్కిమోలు 5000 సంవత్సరాల క్రితం ఆసియా నుండి బేరింగ్ జలసంధి దాటి మొదటిసారి ఉత్తర అమెరికాలో ప్రవేశించారు.
ఉత్తర అలాస్కా తీరం. ఇక్కడ 500 కంటే ఎక్కువ ఎస్కిమోల భాష ఉన్న గ్రామాలు ఉన్నాయి. ఎస్కిమోల బృందం చిన్న బృందాల్లో నివసిస్తారు. ఒక బృందంలో 25 నుండి 40 మంది ఉంటారు. ఎస్కిమోలు శీతాకాలంలో సముద్రపు సీల్ జంతువులను, చేపలను పడతారు. ఎస్కిమోల వేసవిలో వేట. సముద్రం నుండి లోపలి ప్రాంతాల్లో దుప్పి లాంటి కారిబో అనే జంతువులను వేటాడుతూ పళ్ళు సేకరిస్తూ గడుపుతారు. 1100 కిలోమీటర్లు. ఎస్కిమోలు సంచార జీవనంలో 1100 కిలోమీటర్లు తిరుగుతారు. స్లెడ్జ్ కుక్కలు లాగే మంచు బళ్ళు. ఉమియాక్స్ నీటిలో ఉపయోగించే పడవలు. సీల్ జంతువులు వేటాడడానికి 10 నుండి 12 మంది అవసరం. హార్పూన్ అనే పరికరాన్ని విసిరి పట్టుకుంటారు. నీటి మీద నుండి తేలే మంచుగడ్డల మీద నుండి లేదా కయాక్ మీద నుండి ఈ హార్పూన్లను విసురుతారు. కయాక్ చెక్క చట్రం మీద జంతు చర్మంతో చేసిన పడవ. కారిబో తిమింగలం. కారిబో వంటి జంతువులు తిమింగలం వంటి సముద్రపు పెద్ద క్షీరదాలను వేటాడడానికి 100 మంది దాకా ఉండే పెద్ద బృందాలు అవసరం. ఎస్కిమోల వృత్తి వేట, చేపలు పట్టడం. కారిబోలపై దాడి. భల్లాలు, బాణాలు, హార్పన్లతో దాడి చేస్తారు. ముళ్ళు లేని ఎముక. చేపలను పట్టుకోవడానికి కొంకెంక వాడేది. ఎస్కిమోల ఆహారం మాంసం, చేపలు, కొవ్వు పదార్థం. ఇగ్లూ పదం అర్థం ఆశ్రయం. ఎస్కిమోల దుస్తులు ముక్లులనే బూట్లు, ప్యాంట్లు, తలను కప్పే టోపీ ఉండే కోట్లు. వీటిని పర్కాలు అంటారు. వీటన్నిటిని జంతు చర్మాలతోనే చేస్తారు. పశ్చిమ అలాస్కా వాల్రస్ చర్మాన్ని కప్పడం ద్వారా శీతాకాలానికి పెద్ద పెద్ద గూడారాలను తయారు చేస్తారు. ఉత్తర అలాస్కా దుంగలు, తిమింగలపు పక్కటెముకలతో గుండ్రటి ఇల్లు కడతారు. గ్రీన్లాండ్ రాతి పలకలతో ఇల్లు కడతారు. సోప్ స్టోన్ మెత్తని రాయి. సెడ్నా జీవనం, ఆరోగ్యం, ఆహార దేవత. శిల అతీత శక్తిగా ఎస్కిమోలు భావిస్తారు. టాబూ నిషిద్ధమైనది. ఎస్కిమోలు సంబరాలు చేసుకునేది జననం, మరణాల సమయంలో, వేట బాగా దొరికినప్పుడు, వేట అసలు దొరకనప్పుడు. ఈ ఆచారాలను నిర్వహించేవారు షమాన్లు. షమాన్లు ఆచారాలను నిర్వహిస్తారు. వైకింగ్లు ఎస్కిమోలు మొట్టమొదట చూసిన బయటి వాళ్ళు వైకింగ్లు ఐస్లాండ్ నుండి వచ్చి గ్రీన్లాండ్లో నివాసం ఏర్పరచుకున్నారు. 1200 to 1400 Iceland వాసులతో ఎస్కిమోల సంబంధాలు కొనసాగాయి. సతత హరిత అడవులు పశ్చిమ కనుమల్లోని అనేముడి అడవుల్లో ఉన్నాయి. పాఠ్యపుస్తక చిత్రం. గుల్మార్గ్ హిమాలయాల్లోని గుల్మార్గ్లో మంచుతో నిండిన దేవదారు చెట్ల అడవి చిత్రం. అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ అడవులో ఉన్నాయి. పాఠ్యపుస్తక చిత్రం. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.